నమస్తే అందరికీ, welcome back to KD's VANTASHALA. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మన మోమోస్ కోసం చట్నీ అని చెప్పాను కదండి. ఆ చట్నీ ఇప్పుడు చేసుకుంటున్నాం మనం ఇక్కడ. దానికోసం ముందుగా మనం ఒక 5 టమాటోల్ని ఇలా మధ్యలో క్రాస్గా కట్ చేసుకోవాలి, ప్లస్ లాగా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక 8 ఎండుమిర్చిని, ఒక 15 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు వలుచుకొని కడాయి పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని అందులో ఇవన్నీ వేసుకున్నాక ఈ విధంగా ఉడకాలి. ఉడకబెట్టుకున్న తర్వాత టమాటీల పైన ఉన్న తోలుని తీసుకోవాలి. తీసి పెట్టుకున్న తర్వాత అవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. మనకి ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అవి కాస్త మనం మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మొత్తం అంతా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకున్నాక ఫ్రై చేసుకొని అందులోని మనం మిక్సీ చేసి పెట్టుకున్న మన టమాటో పేస్ట్ని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కాసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత లైట్గా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. అలానే కాస్త పసుపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని
అందులోనే ఒక హాఫ్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఈ విధంగా కలుపుకొని అందులోనే మనం ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్ని వేసుకుంటున్నాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక కాస్త ఈ విధంగా కుక్ అవ్వాలా. అందులోనే మనం 1 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ని వేసుకుంటున్నాం. టమాటా కెచప్ని వేసుకున్నాక అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ని కూడా ఇక్కడ వేసుకుంటున్నాం. ఈ విధంగా వేసుకున్నాక మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక లాస్ట్లో మనం ఒక 1 స్పూన్ షుగర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకొని అందులోనే మనం ఆప్షనల్గా అజీనోమోటో అంటారు, లేదు అంటే China salt or tasty salt అంటారు కదా, అది వేసుకోవచ్చు. నేను ఇక్కడ స్కిప్ చేశాను. సో మన రెడ్ చట్నీ రెడీ అయిపోయింది. ఇది మనం మోమోస్కైనా లేదు అంటే పిజ్జా బేస్ కూడా వేసుకోవచ్చు. అంతే, ఎంతో సింపుల్గా ఈ రెడ్ చట్నీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.